తమ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించే వరకు నిరసన కొనసాగిస్తామని ఆత్మకూరు ప్రాజెక్టు అంగన్వాడీ ఉద్యోగులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఆదివారం నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అంగన్వాడీల సమ్మెలో భాగంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. క్యాండిల్స్ చేతబట్టి పట్టణంలోని ఆర్టీసీ డిపో నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలంటూ నినాదాలు చేశారు. అంగన్వాడీలకు సిఐటియు నేతలు, ప్రజా సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీల కార్యదర్శి రాధా, పలువురు కార్యకర్తలు మాట్లాడుతూ గత 13 రోజులుగా తమ సమస్యల సాధన కోసం సమ్మె నిర్వహిస్తుంటే ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. తమ ప్రధాన డిమాండ్లు పరిష్కరించేంత వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు, సిఐటియు, ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు.
నా పేరు రాధా. నేను Anganwadi workers and helpers union project committee కార్యదర్శిని. మేము 13 రోజులుగా సమ్మె చేస్తా ఉన్నాము. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే స్పందించాము అని చెప్పి మాట్లాడుతున్నారే కానీ ఆర్థిక విషయాలు పక్కన పెట్టి ఆ రెండు విషయాలు తప్ప కొరయన్ని తీరుస్తామని చెప్తున్నారు. మేము ఉండేదే దానికోసం అన్నట్టుగా మేము ఉంటే ఆ విషయం మాత్రం అస్సలు స్పందించకుండా మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. మనకి క్రిస్మస్ కానుకగా ఆయన కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ఆయన తీర్చని పక్షంలో మేము సమ్మెను కొనసాగించి ఉధృతం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి Parinaya and festival celebrations December 14వ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1999 రూపాయలకే 2 కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, 4999 రూపాయలకే 2 కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు 30% తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.